ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.
Kanya Rasi వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. పనులు నిదానంగా అవుతాయి. ప్రతి ముఖ్యమైన పనులు, కార్యక్రమాలు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటూ చేస్తే కానీ సఫలీకృతం కావు. సరైన గురువులను ఆశ్రయించి సలహాలు, సంప్రదింపులు చేయడం ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతారు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువ ఆకర్షితులవుతారు. ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి సరైన సమయం అని చెప్పవచ్చు. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళినప్పటికీ ఇంకా ముందుకు వెళ్ళాలనే మీ కోరిక బలపడుతుంది. విహారయాత్రలు, తీర్థయాత్రలు మానసిక ఆనందాన్ని, సంతోషాన్ని కారణమవుతుంది. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఏర్పడడానికి మీ శక్తి వంచన లేకుండా ఆధ్యాత్మికమైన భావాలను కలిగించి ప్రశాంతతను నెలకొల్పుతారు. రాను రాను సనాతన ధర్మం పట్ల ఆకర్షితులు అవుతారు. సంఘంలో ఉన్నత స్థాయిలో ఉన్న గురువులను, ఆధ్యాత్మికవేత్తలను కలిసి పనిచేస్తారు. నూతన వృత్తులు, మద్యం, మాంసం వ్యాపారం చేసేవారికి భాగస్వామి విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవడం, దగ్గరుండి పనులు చూసుకోవడం అవసరం. ఇతరులపై ఆధారపడి ఉండకూడదు. రచన, పత్రిక, మీడియా, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి అనుకూల కాలం. భాగస్వాముల మోసాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ముందుగా మేలుకొని తప్పులను జరగకుండా చూసుకోండి. ఆర్థిక పరంగా అంతంత మాత్రంగానే ఉంటుంది. ధనం ఎంత వచ్చినప్పటికీ అవసరానికి అవసరాలకు మాత్రమే ఉంటుంది. ఏ విధంగా వచ్చినా వచ్చింది వచ్చినట్లుగానే నీలప్రాయంగా ఖర్చు అయిపోతుంది. ఆందోళన అవసరం లేదు. కొంతవరకు మంచి విషయాలకు ధనం వెచ్చిస్తారు. పది రూపాయలు సంపాదన ఉంటే ఇరవై రూపాయలు దాన ధర్మాలకు, కుటుంబ పురోగభివృద్ధికి ఖర్చు చేస్తారు. శుభకార్యాలకు మీరు ఊహించిన దానికన్నా రెట్టింపు ఖర్చు అవుతుంది. ఆకస్మికంగా ధన నష్టం వాటిల్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించండి. దైవానుగ్రహం ఉంటే ఏదైనా సాధ్యం అని మరోసారి రుజువు అవుతుంది. రుణగ్రస్తులకి, రుణాలు తీసుకునే వారికి కొంత అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో పిల్లల ప్రవర్తన, క్రమశిక్షణ మీకు సంతృప్తినివ్వదు, కొంత ఆందోళన కలిగిస్తుంది. పాఠశాల స్థాయిలో ఉన్న విద్యార్థులు, ముఖ్యంగా పదవ తరగతి చదివే విద్యార్థులు కష్టే ఫలి అన్నట్టుగా ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ప్రస్తుతం సమాజంలో నెలకొన్న దురలవాట్లకు బానిస అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. యువత దుర్వ్యసనాలకు ఆకర్షితులు అవ్వకుండా గమనించుకుంటూ ఉండాలి. ఈ రాశికి చెందిన భార్యాభర్తల మధ్య ఓర్పు, సహనం చాలా అవసరం.
వివాదాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పరస్పరం ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి నెలకొల్పుకోవాలి. భార్యాభర్తల మధ్య విభేదాలు సృష్టించి తెగతెంపులు చేసేవారు ఉంటారు. అలాంటి వారితో జాగ్రత్త వహించండి. భార్యాభర్తలు ఇరువురు ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా ఈ సంవత్సరం జన్మరాశిలో కేతు సంచారం, సప్తంలో రాహుగ్రహ సంచారం, కుంభంలో శనిగ్రహ సంచారం, అష్టమ భాగ్యంలో గురుగ్రహ సంచారం వలన ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. అవివాహితులకు ఈ సంవత్సరం వివాహం కుదురుతుంది. కొంత ఆలస్యమైన మంచి సంబంధం వచ్చింది అని సంతోషం వ్యక్తపరుస్తారు. వివాహ విషయంలో పూర్తిగా కుటుంబపరంగా అన్ని విషయాలు తెలుసుకునే తర్వాతనే ముందుకు వెళ్ళడం శ్రేయస్కరం. ప్రజా సంబంధాలు పెంచుకుంటారు. మితిమీరిన నమ్మకం మీకు హానిని కలగజేస్తుంది. కళాత్మక రంగం, ఆర్కిటెక్చర్లకు మీరు చేసే కృషిగాను గుర్తింపు లభిస్తుంది. యోగా, మెడిటేషన్, దైవచింతన పట్ల ఆకర్షితులవుతారు. వాటి వలన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. స్నేహితుల కోసం, బంధువుల కోసం, సన్నిహితుల కొరకు మీ పరపతిని, ధనాన్ని ఉపయోగిస్తారు. విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. షష్టమ శని వలన దీర్ఘకాలిక వ్యాధులు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకండి. పట్టుదల, దైవానుగ్రహం తోడు ఉంటే ఏదైనా సాధ్యం అని గ్రహిస్తారు. ఉద్యోగంలో కొన్ని మార్పులు వస్తాయి. మీ మీద బురద జల్లేవారు ఉన్నారు. ప్రమోషన్స్కి అడ్డంకి రావచ్చు. కానీ మీ కష్టం, పట్టుదలతో ముందుకు సాగితే కానీ ప్రమోషన్స్ సాధించలేరు. చంచలత్వం పనికిరాదు. నేను ఒక్కనే బాగుండాలి అనకుండా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని వెళ్ళండి. దానివలన మీకు మేలు జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశివారు సుబ్రహ్మణ్య పాశుపత హోమం, అలాగే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలు అందుకుంటారు. ముఖ్యంగా సుబ్రహ్మణ్య అష్టకం నిత్యం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.